పుట్టపర్తి నియోజకవర్గం పరిధిలో దాదాపుగా 6,000 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు ప్రారంభించాం. బ్రహ్మాండంగా అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి మనం నేరుగా క్షేత్రస్థాయిలోకి వెళ్తే మీకే అర్థమైపోతుంది ఎలాంటి అభివృద్ధి పనులు చేశామో. ఈరోజు నేషనల్ హైవేస్ అయితేనేమి, గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ అయితేనేమి, చెరువులు నీళ్లు నింపించే కార్యక్రమం అయితేనేమి, సచివాలయాలు అయితేనేమి, విలేజ్ కనెక్టివిటీ రోడ్స్ అయితేనేమి, అదేవిధంగా హెల్త్ క్లినిక్స్ అయితేనేమి, అదేవిధంగా స్కూల్స్ నాడు నేడు ద్వారా అప్గ్రేడేషన్ అయితేనేమి, ఈ విధంగా 6,000 కోట్ల రూపాయలతో అనేకమైన అభివృద్ధి పనులు ఒక్క పుట్టపర్తి నియోజకవర్గంలో చేశామంటే మీరు ఒక్కసారి ఆలోచించండి ఎంత పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయో. ఇవన్నీ కాకోకుండా కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా అన్ని సంక్షేమ పథకాలు అందరికీ అందిన మాట నిజం, నిజం, నిజం. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని పుట్టపర్తి ప్రజానికం, ఆంధ్ర రాష్ట్ర ప్రజానికం పెద్ద ఎత్తున బ్రహ్మరథం పడతా ఉన్నారు. రాబో రోజుల్లో జూన్ 4వ తారీఖున ఫ్యాన్ ప్రభంజనానికి వీళ్ళు వేసినటువంటి పంచర్లు, PAWAN KALYAN ముందర చక్రానికి, పురంధరేశ్వరం వెనక చక్రానికి వేసినటువంటి పంచర్లు కూడా ఆగడంలే. అది ఖచ్చితంగా పంచర్ అయిపోయింది. అది ట్యూబ్ పనికిరాదు, టైర్ పనికిరాదు, సైకిల్ పనికిరాదు. ఖచ్చితంగా CHANDRABABU నాయుడు నాయకత్వంలో ఆ సైకిల్ అనేది కూడా వెళ్ళిపోతా ఉంది, బంగాళాఖాతంలో కలిసిపోతా ఉంది. రాబో రోజుల్లో జూన్ 4వ తారీఖు సాయంకాలం ఫ్యాన్ గాలికి సేద తీరేదానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానికం సిద్ధమై ఉండారు. ఆ రోజు విజయ దుందుంబి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మోగించబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు 5వ తారీఖు పైన 10వ తారీఖు లోపల ఎప్పుడో ఒక రోజు ఖచ్చితంగా డిసైడ్ చేసుకొని ఖచ్చితంగా రెండవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నారని చెప్పి తెలియజేసుకుంటాం.